హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, కొన్నిసార్లు మన జీవితంలో జరగరాని సంఘటన ఏదైనా జరిగినప్పుడు అసలు ఈ ప్రపంచంలో మంచితనానికి విలువ లేదా అనే ప్రశ్న వస్తుంది. కాని అదృష్టం అనేది ఒకటి ఉంటుందని, అది చాలా విచిత్రంగా ఉంటుంది అనే విషయం మనకు తర్వాత అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇకపోతే ఉదయం 10 గంటల సమయంలో రీతు వర్మ తాను పనిచేసే చోటికి చేరుకుంది. ఆమె ఢిల్లీలోని ఒక పెద్ద సూపర్ మార్కెట్లో క్యాషియర్గా పనిచేసేది. తన చిరునవ్వుతో కస్టమర్లను స్వాగతించటం, బిల్లింగ్ చేయటం వంటి పనులు చేసేది. బిల్స్ని వేగవంతంగా మరియు ఖచ్చితంగా చేయగల క్యాషియర్గా తనను తాను నిరూపించుకోవటం ఆమె జాబ్లో ఒక భాగం. రీతు వర్మకు ఆ ఉద్యోగం బాగా నచ్చింది. ఆమె సాధారణ కుటుంబం నుండి వచ్చింది. తన ఇల్లు గడవాలంటే ఈ ఉద్యోగం చాలా ముఖ్యం. తల్లి అనారోగ్యంతో బాధపడుతుంది. అలాగే తమ్ముడి చదువు ఖర్చులు కూడా ఆమె భుజస్కంధాలపైనే ఉన్నాయి. కాని ఆ రోజు జరిగిన ఒక సంఘటన ఆమె జీవితాన్ని పూర్తిగా మారుస్తుందని ఆమెకు కూడా తెలియదు. అది సరిగ్గా మధ్యాహ్న సమయం. ఒక ముసలాయన వణుకుతున్న చేతులతో సరుకుల బుట్టను కౌంటర్ మీద పెట్టాడు. రీతువర్మ చిరునవ్వుతో అతనికి స్వాగతం పలుకుతూ పలకరించటం ప్రారంభించింది. నమస్తే సార్, ఎలా ఉన్నారు అని అడిగింది రీతువర్మ. ముసలాయన చిన్నగా నవ్వాడు. నేను బాగున్నానమ్మా, నేను మందులు తీసుకోవాలి, కాని ముందుగా సరుకులు తీసుకోవటం అవసరం అని ఇక్కడికి వచ్చాను అన్నాడు ఆయన. ఇక రీతువర్మ స్కానింగ్ చేయటం ప్రారంభించింది. బియ్యం, పప్పు, దినుసులు, నూనె, బ్రెడ్, కూరగాయలు ఇలా అన్ని కలిపి 870 రూపాయల బిల్లైంది అని చెప్పింది. దీంతో ఆ పెద్దాయన జేబులోంచి కొన్ని చిల్లర నాణేలు, కొన్ని మడత పెట్టిన నోట్లు తీశాడు. ఎంత ప్రయత్నించినా కూడా అతని దగ్గర కేవలం 700 రూపాయలు మాత్రమే ఉన్నాయి. దీంతో పెద్దాయనకు భయం వేసింది. హో, నా వద్ద డబ్బులైపోయినట్లు కనిపిస్తుందమ్మా, బహుశా నేను కొన్ని వస్తువులు తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది అంటూనే నూనె మరియు బ్రెడ్ ప్యాకెట్ తిరిగి వెనక్కి ఇవ్వటానికి ప్రయత్నించాడు. కాని రీతువర్మ హృదయం చలించిపోయింది. తన సొంత అవసరాలు తీర్చుకోలేని ఆ వృద్ధుణ్ణి మళ్లీ డబ్బు కోసం ఆలోచించేలా చెయ్యటం ఎందుకు అని రీతువర్మ చుట్టూ పరికించి చూసింది. సూపర్వైజర్ దూరంగా నిలబడి ఉన్నాడు. సీసీటీవీ కెమెరా కూడా అక్కడే ఉంది. కాని ఆ ముసలాయన్ని ఖాళీ చేతులతో పంపించటానికి ఆమె మనస్సు ఒప్పుకోలేదు. రీతువర్మ అప్పుడే ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఆమె తన జేబు నుండి 170 రూపాయలు తీసి దాన్ని నిశ్శబ్దంగా కౌంటర్లో పెట్టేసింది. చింతించకండి తాతగారు, మీ బిల్లు క్లియర్ అయిపోయింది, మీరు మీ సామాన్లు తీసుకోండి అని చెప్పింది. దీంతో పెద్దాయన కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అమ్మా, నువ్వు చాలా మంచి మనసున్నదానివి, నీ ఈ ఉపకారాన్ని నేను ఎప్పటికీ మరిచిపోలేను అన్నాడు.
ఇక రీతువర్మ చిన్నగా నవ్వి, ఇదేం ఉపకారం కాదు తాతగారు, మీరు అలా అనకండి, మీ మనవరాలు మీకు గిఫ్ట్ ఇచ్చింది అనుకోండి అని చెప్పింది. దీంతో ఆ పెద్దాయన మనస్ఫూర్తిగా ఆమెను ఆశీర్వదించి నెమ్మదిగా బయటకు వెళ్లిపోయాడు. రీతువర్మ ఆ రోజు ఒక మంచి పని చేశానని భావించింది. కాని అదే మంచి పని తన జీవితంలో మర్చిపోలేని రోజుగా అవుతుందని ఆమెకు తెలియదు. ఆ ముసలాయన వెళ్లిపోగానే సూపర్వైజర్ అరుపులు మొదలయ్యాయి. రీతూ, ఇప్పుడు నువ్వు చేసిన పనేమిటి అనేసరికి రీతువర్మ కంగారు పడింది. సార్, నేను నా జేబు నుండి కస్టమర్ బిల్లు కట్టాను అని చెప్పింది. దీంతో సూపర్వైజర్ మాట్లాడుతూ, కంపెనీ పాలసీ గురించి నీకేమైనా తెలుసా అనటంతో రీతువర్మ అవాక్కైంది. సార్, ఆ పెద్దాయన చాలా కలత చెంది ఉన్నాడు. కేవలం 170 రూపాయలు మాత్రమే ఇచ్చాను నేను, అవేమీ కంపెనీ డబ్బులైతే కాదు కదా అని జవాబిచ్చింది. ఆ మాటకు సూపర్వైజర్ ముఖం కోపంతో ఎర్రబడింది. ఇది ప్రొఫెషనల్ ప్లేస్, చారిటీ సెంటర్ కాదు. మనం ఇక్కడ వ్యాపారం చేయటానికి వచ్చాం, విరాళం ఇవ్వటానికి కాదు అన్నాడు. రీతు మళ్లీ వివరించే ప్రయత్నం చేసింది. సార్, నేను అర్థం చేసుకున్నాను కాని అని ఆమె నచ్చజెప్పేలోపే సూపర్వైజర్ తన చేతిని పైకెత్తాడు. ఇంకేం మాట్లాడకు, ఇక్కడ్నుంచి వెంటనే వెళ్ళిపో. ఇకపై ఈ సూపర్ మార్కెట్లో నువ్వు పనిచేయటానికి వీల్లేదు. నిన్ను ఇప్పుడే ఈ జాబ్ నుండి తీసేస్తున్నా అన్నాడు సూపర్వైజర్. దీంతో రీతువర్మకి కాళ్ల కింద భూమి కంపించిన భావన కలిగింది. క్షణికావేశంలో ఆమె జీవితం మొత్తం మారిపోయింది. రీతు మనసు మొద్దుబారిపోయింది. ఇంత చిన్న సహాయం అంత పెద్ద శిక్షకు కారణమవుతుందని ఆమె అనుకోలేదు. ఆమె కళ్లల్లో నీళ్లు నిండాయి. కాని ఆమె తనను తాను సంభాళించుకుంది. పర్వాలేదు సార్, మానవత్వానికి విలువలేని ఈ చోట నేను కూడా పని చేయదలుచుకోలేదు అని చెప్పింది. ఇక సూపర్వైజర్ వెంటనే సెక్యూరిటీ గార్డ్ని పిలిచాడు. ఆమె బ్యాడ్జ్ మరియు యూనిఫామ్ని తీసుకుని ఆమెను బయటకు పంపించేయండి అన్నాడు. రీతువర్మ తన యూనిఫామ్ మరియు బ్యాడ్జ్ తీసి గార్డుకి ఇచ్చి తన చిన్న బ్యాగ్ తీసుకుని ఏమీ మాట్లాడకుండా సూపర్ మార్కెట్ డోర్ నుండి బయటకు వెళ్లిపోయింది. బయటకు రాగానే ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నెక్స్ట్ ఏంటి? నేను చేసింది తప్ప? ఇప్పుడు నాకు మరో ఉద్యోగం దొరుకుతుందా లేదా అనుకుని ఆలోచిస్తుంది. కాని ఇది కేవలం ఆరంభం మాత్రమే అని ఆమెకు తెలియదు. అప్పటికి సాయంత్రం 6 గంటలైంది. పార్కు బెంచీ మీద రీతు ఒంటరిగా కూర్చుంది. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. కాని ఆమె ఆ కన్నీళ్లను కంట్రోల్ చేసుకుంది. ఒక చిన్న సహాయానికి బదులుగా నేను నా ఉద్యోగాన్ని కోల్పోవటం ఏమిటి అని తనను తాను ప్రశ్నించుకుంది. తర్వాత ఏం చేయాలి? ఇంటికి వెళ్ళాక నా తల్లికి ఏం చెప్పాలి? తమ్ముడి చదువు ఖర్చులు ఎలా భరించాలి అని ఆలోచిస్తుంది. మరో ఉద్యోగం దొరుకుతుందా లేదా అని ఇలా ఎన్నో ప్రశ్నలు ఆమె మధ్యలో మెదలాయి. కాసేపటికి ఆమె ఫోన్ మోగింది. స్క్రీన్ మీద వాళ్ళ అమ్మ పేరు కనిపించింది. ఫోన్ లిఫ్ట్ చేసి వణుకుతూ హలో అమ్మా అంది. ఇక ఆమె అమ్మ మాట్లాడుతూ, తల్లి నువ్వు బాగానే ఉన్నావా? ఇవాళ పొద్దున నువ్వు డ్యూటీకి వెళ్లేటప్పుడు నీ ముఖం వాడిపోయినట్లు అనిపించింది. ఏం ప్రాబ్లమైతే లేదు కదా, అంతా బాగానే ఉంది కదా అని అడిగింది.
దీంతో రీతు వర్మ దీర్ఘంగా శ్వాస తీసుకుంది. అవునమ్మా, అంతా బాగానే ఉంది. ఈరోజు కొంచెం చిరాగ్గా ఉంది అంటూ ఆమెకు నిజం చెప్పాలనుకుంది. కాని తన వల్ల ఆమె తల్లి ఆందోళన చెందటం ఆమెకు ఇష్టం లేదు. అందుకే అంతా బాగుందని చెప్పింది. ఇక రీతు వర్మ తల్లి మాట్లాడుతూ, సరేనమ్మా, నువ్వు తొందరగా ఇంటికిరా, ఈరోజు నీకు నచ్చిన వంటకం చేశాను అని చెప్పింది. దీంతో రీతు బలవంతపు నవ్వు నవ్వి, సరే అమ్మా, నేను కాసేపట్లో తిరిగి వస్తాను అని చెప్పింది. ఇక ఫోన్ పెట్టేయగానే ఆమె కళ్ల నుంచి ఇంకా కొన్ని కన్నీళ్లు వచ్చాయి. రీతు ఇంకా ఆలోచనల్లోనే మునిగిపోయి ఉంది. అప్పుడే ఆమె ముందు ఒక ఖరీదైన పెద్ద కారు ఆగింది. కారులో నుండి ఆమెకు తెలిసిన ఒక ముఖం కనిపించింది. అది ఎవరిదో కాదు, ఆ పెద్దాయనదే. పొద్దున్నే రీతు సహాయం చేసిన వ్యక్తి అతను. ఆ పెద్దాయన ఆమె వంక చూసి, అమ్మా, నువ్వు ఇక్కడెందుకు కూర్చున్నావు, ఏం జరిగింది అని అడిగాడు. రీతు సంకోచించింది. ఏమీ లేదు తాతగారు అని చెప్పింది. ఇక ఆ పెద్దాయన దీర్ఘంగా శ్వాస తీసుకుని ఇలా అన్నాడు, అమ్మా, నాకు మొత్తం నిజమంతా చెప్పు, నేను ఉదయం నుండి నీకోసం వెతుకుతున్నాను అని చెప్పాడు. ఇక రీతు వర్మ తల వంచుకుని నెమ్మదిగా చెప్పటం ప్రారంభించింది. తాతా, ఈరోజు నేను మీకు సహాయం చేసినందుకు నన్ను ఉద్యోగం నుండి తొలగించారు అంది. దీంతో పెద్దాయన ముఖంలో ఆందోళన కనిపించింది. ఏంటి, కేవలం 170 రూపాయల సహాయం చేసినందుకే జాబ్లోంచి తీసేశారా అని అడిగాడు. అవును తాతా, సూపర్వైజర్కి నేను చేసిన సహాయం నచ్చలేదు. సూపర్ మార్కెట్లు నడిపేది వ్యాపారం చేయటానికే తప్ప దాతృత్వం కోసం కాదని ఆయన అన్నాడు అని చెప్పింది. దీంతో ఆ పెద్దాయన కాసేపు మౌనంగా ఉండి ఆ తర్వాత చిన్న చిరునవ్వు నవ్వాడు. తర్వాత రీతును చూసి, అమ్మా, నువ్వు చేసింది తప్పే అని అనుకుంటున్నావా అని అడిగాడు. రీతువర్మ వెంటనే, లేదు తాతా, నేను చేసింది సరైన పని అని అనుకుంటున్నాను. కాని ఈ ప్రపంచంలో మంచితనానికి విలువలేదు అని బదులిచ్చింది. ఇక ఆ పెద్దాయన చిరునవ్వు నవ్వి, అమ్మా, మంచితనాన్ని ఆలస్యంగా ప్రశంసిస్తారు, కాని ఎప్పటికైనా అది జరిగి తీరుతుంది అని చెప్పి ఆ పెద్దాయన ఒక రహస్యాన్ని బట్టబయలు చేశాడు. ఆ పెద్దాయన చెప్పిన విషయం విన్నాక రీతు కాళ్ల కింద నేల జరిగినట్లుగా ఫీలైంది. నిన్ను ఏ సూపర్ మార్కెట్ నుంచైతే తరిమేశారో ఆ సూపర్ మార్కెట్ నాదే అని చెప్పాడు. ఈ మాట విన్న రీతు ఆశ్చర్యపోయి అతని వైపు చూసింది. ఇక ఆ పెద్దాయన దీర్ఘంగా శ్వాస తీసుకుని సమాధానమిస్తూ, అవును, 25 సంవత్సరాల క్రితం ఆ సూపర్ మార్కెట్ని ప్రారంభించిన వ్యక్తిని నేను. కాని కొన్నేళ్లుగా నా ఆరోగ్యం బాగోలేదు. ఇప్పుడు నా కొడుకు మరియు మేనేజర్ వాళ్ళిద్దరే మొత్తం పని చూసుకుంటున్నారు అని చెప్పాడు. ఈ మాట విన్న రీతు వర్మకి ఇది నమ్మశక్యంగా అనిపించటం లేదు. దీంతో ఆమె ఆశ్చర్యపోతూ, ఓహో, అంటే మీరే ఈ మొత్తం సూపర్ మార్కెట్కు యజమానా అంది. దీంతో ఆ పెద్దాయన నవ్వి, అవునమ్మా, నువ్వు ఏ వ్యక్తికైతే సహాయం చేశావో అతను సామాన్యుడు కాదు, ఆ సూపర్ మార్కెట్కి యజమాని అనేసరికి రీతు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తాతా, నాకు నిజంగా తెలియదు మీరెవరో, మీకు సహాయం అవసరమని నేననుకున్నాను అంతే అని సమాధానమిచ్చింది. ఇక పెద్దాయన ప్రేమగా ఆమె తలమీద చెయ్యి వేశాడు.
ఇదేనమ్మా నీలో ఉన్న గొప్ప లక్షణం. నువ్వు ఎలాంటి అత్యాశ లేకుండా నాకు సహాయం చేశావు. దీనికి ప్రతిఫలంగా నేను నీకు ఒక బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను. ఇక నుంచి నువ్వు ఈ సూపర్ మార్కెట్కి కొత్త మేనేజర్ కాబోతున్నావు అని చెప్పేసరికి రీతువర్మ తన చెవుల్ని తానే నమ్మలేకపోయింది. ఏదో తప్పుగా విన్నట్లుగా భావించింది. తాతగారు, ఇది నిజమా అని అడిగింది. అవునమ్మా, నేను నిర్ణయం తీసేసుకున్నాను. ఈరోజు ఏ అమ్మాయి అయితే నాకు సహాయం చేయటం చూశానో ఆమెనే ఈ సూపర్ మార్కెట్ యొక్క మేనేజర్ పోస్టుకి నిజమైన అర్హురాలు అనేసరికి రీతూ నమ్మలేకపోయింది. కాని తాతగారు, నాకు అనుభవం లేదు కదా అంది. ఇక ఆ పెద్దాయన చిరునవ్వు నవ్వాడు. నీకు మంచి హృదయం, నిజాయితీ, ప్రజలకు సహాయం చెయ్యాలనే అభిరుచి ఉంది. ఇవి మంచి నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అన్నాడు పెద్దాయన. దీంతో రీతు వర్మ కళ్లల్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. ఒక్కరోజులో ఆమె జీవితంలో అనుకోని పెద్ద మార్పు వచ్చింది. ఉదయం ఉద్యోగం నుంచి తొలగించగా ఇప్పుడు అదే కంపెనీ తనను మేనేజర్ని చేసింది. ఇక పెద్దాయన చిరునవ్వు నవ్వి, రేపటి నుండి నువ్వు కొత్త ఉద్యోగంలో చేరుతావు అని చెబుతూ ఇక మీ సూపర్వైజర్కి కూడా వివరించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఈ స్థలం మానవత్వానికి, నిజాయితీకి నిదర్శనం కాబోతుంది అన్నాడు. మరుసటి రోజు మళ్లీ అదే సూపర్ మార్కెట్కి రీతువర్మ వచ్చింది. కాని ఈసారి క్యాషియర్గా కాదు, సూపర్ మార్కెట్కి కొత్త మేనేజర్గా వచ్చింది. ఇక ఆమెను సూపర్వైజర్ చూసి ఆశ్చర్యపోయాడు. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఇక రీతు చిరునవ్వు నవ్వి, ఇక నుండి నేను ఇక్కడ కొత్త మేనేజర్ని, ముందుగా నేను ఇక్కడ పాలసీని మార్చబోతున్నాను అని చెప్పింది. సూపర్వైజర్ ముఖం పాలిపోయింది. ఇంతలో ఆ పెద్దాయన ముందుకు వచ్చి ఇలా అన్నాడు, ఇకపై ఈ సూపర్ మార్కెట్లో మానవత్వానికి కూడా చోటు ఉంటుంది. అవసరంలో ఎవరైనా వస్తే గౌరవం ఇస్తారు తప్ప బయటకు నెట్టెయ్యరు అని చెప్పాడు. మంచితనం ఎప్పటికీ వృధా కాదని నా జీవితంలో ఒక పెద్ద పాఠం నేర్చుకున్నా అని రీతువర్మ గద్గద స్వరంతో చెప్పింది. మంచి ఫలాలు అనేవి ఎప్పుడూ ఆలస్యంగా వస్తాయి, కాని ఖచ్చితంగా వస్తాయి అని ఈ సంఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. రీతువర్మ కృషి, నిజాయితీ ఆమెకు ఒక కొత్త గుర్తింపుని ఇచ్చాయి. నిన్న మొన్నటి వరకు ఉద్యోగం గురించి ఆందోళన చెందిన ఆ అమ్మాయి నేడు మొత్తం సూపర్ మార్కెట్ యజమానికి అతిపెద్ద నమ్మకస్తురాలిగా మారింది. ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవలసింది ఏమిటంటే, మన హృదయం స్వచ్ఛంగా ఉండి మనం సరైన పని చేస్తే కనుక ఈ ప్రపంచం ఎప్పటికైనా మనల్ని గుర్తించి తీరుతుంది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ సంఘటన పట్ల మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. జై హింద్, జై భారత్.